హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, good afternoon, good night. ఎందుకంటే మార్నింగ్ చూసే వాళ్ళకైతే గుడ్ మార్నింగ్, ఆఫ్టర్నూన్ చూసే వాళ్ళకైతే గుడ్ ఆఫ్టర్నూన్, నైట్ చూసే వాళ్ళకైతే గుడ్ నైట్. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నా. అయితే ఎక్కువగా ఈ మధ్యలో ఏంది అంటే లైవ్ చేయడమే ఎక్కువ అవుతుంది, లాంగ్ వీడియోస్ అయితే ఎక్కువ పెట్టడం అయితే లేదు. ముందుగానైతే ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. ఎందుకు అంటే చాలా వరకు వీడియో చూసి స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ అసలు మన మన ఛానల్లో వ్యూవర్సే చాలా తక్కువ, సబ్స్క్రైబర్స్ ఉన్నారు five thousand near six thousand దగ్గర ఉన్నారు. బట్ చూసే వాళ్ళు తక్కువ, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకంటే చేసుకొని వాళ్ళే ఎక్కువ చూస్తున్నారు. ఇక ఛానల్ అయితే అంత గ్రోతింగ్ అయితే లేదు. ఈ మధ్యలో అయితే లాంగ్ వీడియో చేయట్లేదు, నేను ఎక్కువ లైవ్ మీదనే ఫోకస్ చేసుకుంటూ వెళ్ళిన. ఎందుకు అంటే దానికి కూడా రీజన్ ఉంది. అంటే ఇప్పుడు షార్ట్ వీడియోస్ పెట్టడం వల్ల కొంచెం వైరల్ అవుతున్నాయి, కొద్దిగా గొప్ప, అది కూడా బాగేం కాదు, కొద్ది గొప్పలా కొంచెం వైరల్ అవుతున్నాయి. అది ఎంత వ్యూస్ వస్తున్నాయి అంటే two thousand, one thousand, three thousand అంతకంటే ఎక్కువ ఏం వెళ్ళట్లేదు అవి కూడా. బట్ ఏంది అంటే ఇవి చేస్తూ కొంచెం లైవ్ పెట్టడం వల్ల కూడా కొంచెం వ్యూవర్షిప్ పెరుగుతుంది. మనమంటే కొంచెం డైరెక్ట్ ఇంట్రడ్యూస్ అవుతాం, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. మళ్ళీ ప్లస్ కొత్త సబ్స్క్రైబర్ జాయిన్ కావడం వల్ల మన లాంగ్ వీడియోస్ కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది అని అయితే ఎక్కువగా లైవ్ చేయడమే కంటిన్యూ అయింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన మానిటే మన ఛానల్కి మానిటైజేషన్ అయితే అయిపోయింది. కానీ కాకపోతే ఏంది అంటే ఇప్పుడు మానిటైజేషన్ అయ్యే త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోయింది, అయినా కూడా మనకు వ్యూస్ లేక ఏమంటారు సబ్స్క్రైబర్స్ ఉన్నా చూసే వాళ్ళు ఎక్కువ వీడియో చూడకపోయేసరికి ఏంది అంటే మనకు వచ్చే డాలర్స్ ఎట్లుంటాయి, ఎంతమంది ఎన్ని వ్యూస్ అనేది చూసి వా ఎంత టైం చూస్తున్నారు దాన్ని బట్టే కదా మనకు పేమెంట్ అనేది పడ పడుతుంది. కానీ మన దాన్ని మన ఛానల్కి ఏంది అంటే మానిటైజేషన్ కంప్లీట్ అయింది, ప్రాసెస్ కంప్లీట్ అయింది. బట్ వ్యూవర్స్ మన వ్యూస్ లేక పేమెంట్ అనేది లేదు. అట్లనైతే మన ఛానల్ కొంచెం కొంచెం చాలా డల్ అయిపోయింది. అది డల్ అవ్వడం వల్ల మానిటైజేషన్ అయిన ఛానల్ని కూడా నేను నెగ్లెక్ట్ చేయడం అయితే అయిపోతుంది. ఎందుకనంటే మనం పెట్టిన వీడియోస్ వెళ్ళకపోయేసరికి ఎట్లుంటుంది చెప్పండి. లైవ్ వల్ల ఆటో ఇటో మానిటైజేషన్ అయితే మన దేవుడు మన అందున దయదలిచి అయితే మానిటైజేషన్ కంప్లీట్ అయింది. కానీ మనకు పేమెంట్ తీసుకోవాలంటే వ్యూ వ్యూస్ లేకపోతే వేస్టే కదా. వ్యూవర్స్ అనేది ఉన్నప్పుడే మన ఛానల్కి ఒక అర్థం. సో అందుకోసమని ఇప్పటి వరకైతే లైవ్స్ ఎక్కువ ఫోకస్ చేస్తూ లాంగ్ వీడియోస్ చాలా తక్కువ పెట్టేదాన్ని. ఈ మధ్యలో అయితే మొత్తమే పెట్టేయలేదు. ఈ మధ్యలో లై లైవ్స్ ఎక్కువ పెట్టి పెట్టి లైవ్స్ కూడా ఆపేసిన. లైవ్ ఎందుకు ఆపేసిన అంటే దసరా ఫెస్టివల్ వచ్చింది కదా, మేము పిల్లల హాలిడేస్ రావడంతోనే ఇంక ఉండరు అన్నట్టు, ఎక్కువ ఇక్కడ అలవాటు లేదు, అమ్మ వాళ్ళ ఇంటికన్నా ఎక్కువ ఉన్నాడు అన్నట్టు మా పెద్ద కొడుకు రిత్విక్ తేజ్. అయితే ఆయన హాలిడేస్ రాకముందే రేపటి నుండి హాలిడేస్ అంటే ఈరోజే పోదాం పోదామని అల్లరి అల్లరి చేస్తారు అన్నట్టు. అట్లనైతే రేపు హాలిడేస్ అని అంటే ఈరోజే అక్కడికి వెళ్ళినాం. వెళ్ళినాం కానీ వెళ్ళిన తర్వాత ఇక కొంచెం ఫెస్టివల్ ఫీలింగ్ ఎట్లా ఉంటుంది, హ్యాపీ హ్యాపీగా వెళ్ళినాం. కానీ అక్కడనైతే మాకైతే ఏం హ్యాపీనెస్ లేకుండా పోయింది. పోయినాక ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత చిన్నాయనకు ఫుల్ ఫీవర్ స్టార్ట్ అయింది. అప్పుడు మళ్ళీ వర్షాలు కూడా బాగున్నాయి కదా, వర్షాలు ఎట్లా అంటే వర్షాకాలం లాగానే కొట్టింది.
అట్లా పండుగ వరకు కూడా, పండుగ రేపు అనే వరకు కూడా అట్లనే వర్షాలు. ఆ వర్షాలకు కూడా వీడియోస్ అయితే షార్ట్ వీడియోస్ కూడా ఏం చేయలేదు, లాంగ్ వీడియో చేయలేదు. ఇంకోటి ఏంటంటే లైవ్స్ కూడా కంటిన్యూ చేయలేదు. అట్లా చేయలేదు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ అవే అట్లా కంటిన్యూ అవుతున్నాయి అంటే ఆ వెదర్ ప్రాబ్లం ఏమో. మా చిన్న ఆయనకైతే ఫుల్ ఫీవర్. ఫీవర్ తర్వాత ఏంటంటే టూ డేస్ అట్లా ఫీవర్ ఫీవర్లా ఉంది. టూ డేస్ తర్వాత వర్షం అట్లే కంటిన్యూ అవుతుంది, నేను ఫీవర్ కూడా కంప్లీట్ అవుతుంది. ఇక సద్దుల బతుకమ్మ రోజు కొంచెం గెరువు వచ్చింది కదా, ఆ రోజన్నా ఏమన్నా లాంగ్ వీడియో చేసుకుందాం అనుకున్నా. కానీ ఆ రోజు ఏంటి అంటే అమ్మవారు అయింది నాకు. అమ్మవారు చిన్న ఇక ఫుల్ ఫీవర్ మొత్తం బాడీ మొత్తం అయింది. అది కూడా కొంచెం మళ్ళీ చూపిస్తా చూడండి, నేను ఒక వీడియో కూడా పెడతా. అదొక వీడియో తీసిన బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది అమ్మవారు. అట్లా స్ప్రెడ్ అయితే ఏమవుతుంది, మనం పండగ రోజే కదా, పండుగ రోజు స్టార్ట్ అయింది. మాకు పండుగ రోజు అర్థమైపోయింది అమ్మవారు అయింది అని. అంతకుముందు టూ త్రీ డేస్ నుండి ఫీవరు, ఆ రోజు నుండి మొత్తం అమ్మవారు అదే బతుకమ్మ రోజే. కానీ మేము ఏం చేసినాం, బతు అమ్మవారు అంటే ఆకిలు ఉడచొద్దు అంటే ఎట్లా అంటే నీట్నెస్ అనేది ఉండొద్దు, ఒక అయిన వరకే సల్ల వరవాలి అంటే అయిన వరకే నీట్గా తుడిచి వేపాకులు పెట్టి కొబ్బరికాయ పెట్టాలి. కానీ మేము ఏం చేసినాం, అప్పటి వరకు ఇల్లు అంతా తుడిచి ఇక పండుగ మబ్బుల్ని అన్ని పనులు చేసుకున్నాం, కర్రీ అన్ని వంటలు అవుతున్నాయి. ఇక ఆ రోజు అంటే ఇంట్లో మనం దూసుకుంటూ కూడా దూసుకోవద్దు అటు, ఇక ఫెస్టివల్ కదా, నేనైతే దూసుకొని అసలు ఏం చేయొద్దు కానీ నేను దూసుకున్నా, కొత్త బట్టలు వేసుకున్నా, రెడీ అయినా స్టైల్గా బతుకమ్మ ఆడినా. ఇక దానివల్లనో ఎందుకో తెలియదు కానీ ఇంకెక్కువ అయిపోయినాయి, తెల్లారి వరకు ఇంకెక్కువ అయిపోయినాయి. ఎక్కువ అయిపోయిన తర్వాత ఆ రోజు అసలు వీడియో తీద్దాం అనుకున్నా, ఆయన మొత్తం చేతనైతే లేదు. అయినా కూడా ఆయన నువ్వు అది ఇట్లా ఊకుంచుకుంటూ పడుకోబెట్టుకుంటూ రెడీ అయితే ఆయన ఇంకా స్టైల్గా రెడీ అయినాం. ఎట్లయినా పండుగ సీజన్, పండుగ హ్యాపీనెస్ కదా, రెడీ అయినాం. కానీ ఆయనకు మరి అందువలన ఏమో కానీ మొత్తానికైతే బాగా ఎక్కువ అయిపోయినాయి. అంటే ఇంట్లో అందరం చెల్లె, నేను, తమ్ముడు, అది అమ్మ అందరం రెడీ అయిపోయినాం. కానీ ఇంట్లో అట్లా ఉండొద్దట. మేము అట్లా రెడీ అయ్యేసరికి తెల్లారి వరకు అయితే ఫుల్ అయిపోయినాయి. ఇక అప్పటి నుండి దుసుకుని లేదు, ఇంట్లో ఇల్లు ఊడవద్దు, దుసుకోవద్దు, వంటలు కూడా ఇట్లా ఏమంటారు కలిపి పెట్టి వండుకోవాలట. ఇక మాకైతే ఫస్ట్ టైం అట్లా. నాకు ఎప్పుడో చిన్నప్పుడు అయింది, మ్యారేజ్ ముందు చిన్న ఉన్నప్పుడు కాలేజ్ చేసే టైంలో. కానీ అప్పుడు ఇక అంత తెలియదు నాకు, ఎందుకంటే అమ్మ మాకు చేసుకుంటూ పనికి వెళ్ళేది, అంటే మాకు ఇక పొలం ఉంది కాబట్టి తప్పలేదు, చేసుకుంటూ వెళ్ళింది కాబట్టి అప్పుడు అంత తెలియలేదు. ఇప్పుడైతే ఏం చేయొద్దు అన్న తర్వాత ఈ చింపిరి జుట్టు వేసుకొని వీడియో ఎట్లా తీస్తే చెప్పండి, అందుకోసమని వీడియో తీయలేదు. అందుకోసమని లైవ్లో చాలామంది ఈరోజు లైవ్ పెడితే అడిగిర్రు అన్నట్టు, ఏంటంటే అసలు ఇన్ని రోజుల వరకు లైవ్ ఎందుకు పెట్టట్లేదు, లైవ్ ఎందుకు పెట్టట్లేదు, వీడియోస్ రావట్లేదు, ఏమైంది అని అయితే అడుగుతున్నారు. ఇదైతే మెయిన్ రీజన్. ఇట్లనైతే మాకు దసరా హాలిడేస్ హ్యాపీనెస్ లేకుండానే అయిపోయింది. దసరా హాలిడేస్ అయిపోయిన తర్వాత ఈ రోజే స్కూల్కి వెళ్ళిండు. ఈరోజు ఏంటంటే బుధవారం రోజు. అయినా కూడా ఆయనకు అన్నీ ఇవన్నీ కొంచెం ఏమంటారు ఎండినట్టు అయినాయి. స్నానం స్నానం పోయించిన మొన్ననే, స్నానం పోయించిన కానీ అవి అవి ఆడాడు ఉన్నాయి, కొంచెం లైట్గా ఫీవర్ ఉంది, బాడీ అంత ఉన్నాయి కాబట్టి అవి దురద పెడుతున్నాయి అట. దురద పెడితే ఇట్లా గోకేసరికి అంత లేస్తున్నాయి అన్నట్టు, అంత బ్లడ్ లాగా ఇట్లా కనిపిస్తుంది, అవి పక్కులా లేచిపోయిన కొద్దీ. ఇక ఈ రోజు అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిర్రు. ఈ రోజు అయితే పీస్ఫుల్గా ఉంది. ఇంకా లైవ్ పెడదామని పెడితే లైవ్లో కూడా చాలా రోజుల తర్వాత పెట్టకపోయేసరికి ఏమో వచ్చిన కొంతమంది అయినా ఎందుకు లైవ్ పెట్టలేదని అడిగారు. మన షార్ట్ వీడియోస్ కూడా కామెంట్ పెట్టారు, లైవ్ పెట్టట్లేదు, లైవ్ పెట్టండి అని. ఇట్లనైతే మన జర్నీ దసరా హాలిడేస్ అయితే అట్లా అయిపోయింది. ఇంకా ఇక ఆయన కొంచెం తగ్గిన తర్వాత ఇక్కడ మళ్ళీ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే మళ్ళీ రామ్ తీసుకోవడానికి వచ్చి, రామ్ తీసుకోవడానికి తీసుకురా మమ్మల్ని ఇటు తీసుకురావడానికి వచ్చిండు కూడా ఫుల్ వర్షం. ఇక వర్షంలో వచ్చిండు. వచ్చిన తర్వాత అక్కడ పోషమ్మకైతే కొబ్బరికాయ కొట్టి దేవునికి మొక్కి తెల్లారైతే వెళ్ళొచ్చు అన్న తర్వాత సోమవారం రోజు అయితే ఇక్కడికి వచ్చేసినాం మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. వచ్చిన తర్వాత ఇంకా ఆయనకు ఇంకా తగ్గలేదు. తగ్గకపోయేసరికి మేడం వాళ్ళకి కూడా చెప్పిన అమ్మవారు అందుకే స్కూల్కి రావట్లేదు అని. మా పెద్ద అబ్బాయి అయితే నీ ఆయన పోకపోతే ఈయన పోడు, ఆయనకి ఫీవర్ వస్తే అంటే ఒక్కరికి వచ్చింది అనుకో ఇద్దరు ఉండడానికి ట్రై చేస్తారు. ఆగో అన్న అత్తలేడుగా నేను ఎందుకు పోతా, తమ్ముడు అత్తలేదు కదా నేను ఎందుకు పోతా, ఇక అట్లాంటి సిచ్యువేషన్ అయితే ఉంటుంది. ఈరోజు అయితే కొంచెం బెటరే ఉంది దీప్కి అయితే. ఇక ఈరోజు అయితే స్కూల్కి పంపించినాం. ఇదైతే ఇట్లా ఉండంగా మన ఛానల్ని అయితే కొంచెం గ్రోతింగ్ రావాలంటే మీరు అందరూ నా వీడియో చూస్తేనే గ్రోతింగ్ అనేది పెరుగుతుంది. లేదనంటే అది ఛానల్ మానిటైజేషన్ అయినా కూడా వేస్ట్ అంటే వేస్ట్. ఎందుకంటే వ్యూసే లేనప్పుడు మనము చేసి కూడా వేస్టే కదా. గ్రోతింగ్ వస్తుంది వస్తుంది అనేది చాలా రోజుల నుండి వెయిట్ చేస్తూనే ఉన్నాం కంటిన్యూగా, కానీ గ్రోతింగ్ అయితే ఏం లేదు. ఇక మీ అందరి సపోర్ట్ ఉంటే నేనైతే ముందుకెళ్తా. మీ అందరి సపోర్ట్ అయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయడం అంటే ఏమో చేయడం కాదు, నా రెగ్యులర్గా నా వీడియోస్ పెడతా కదా, వీడియో చూస్తూ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకోటి హైప్ అనే ఆప్షన్ వచ్చింది, మన లైక్ కొట్టంగానే హైప్ హెచ్ఐపిఈ హెచ్వైపిఈ అనే ఆప్షన్ వచ్చింది. దాన్ని ఓకే చేస్తే ఒక పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ ఓకే చేయడం వల్ల పాయింట్స్ ఎంతమంది ఎక్కువ ఎక్కువ ఇచ్చినా కొద్దీ ఆ వీడియో అనేది కొంచెం రికమెండేషన్ అవుతూ ఉంటుంది, కొత్త వాళ్ళకి ఆ వీడియో చూపిస్తూ ఉంటుంది. అట్లా మనకు చా వీడియోస్ వ్యూస్ పెరిగే ఛాన్స్ ఉన్నాయి. ప్లీజ్ దయచేసి నా ఛానల్కి అయితే గ్రోతింగ్ తేవడం అన్నా తేకపోవడం అన్నా మీ చేతిలోనే ఉంది. సబ్స్క్రైబర్స్ అయితే నియర్ సిక్స్ థౌజండ్ ఉన్నారు, అంటే సిక్స్ థౌజండ్ ఆరు వేలకు దగ్గర ఉన్నారు. మీ అందరి సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా ఛానల్ అయితే ముందుకెళ్తుంది. ఇదేంటి సెప్టెంబర్ కదా, సెప్టెంబర్ కంప్లీట్ అయ్యి అక్టోబర్ రన్ అవుతుంది కదా. మినిమం మనకు ఫస్ట్ అది ఒక వన్ మంత్ వరకు కంటిన్యూ అసలు కంటిన్యూగా లాంగ్ వీడియో చేస్తూనే ఉంటా. లాంగ్ వీడియో చేయడం వల్ల దాని గ్రోతింగ్ బట్టి మరి ఛానల్ని కంటిన్యూ చేయాలా వద్దా అనేది అయితే చూస్తా. రెగ్యులర్గా అయితే లాంగ్ వీడియో పెడతా, లైవ్స్ పెడతా, కానీ అది తక్కువ పెట్టడానికి ట్రై చేస్తా. ఎందుకంటే లైవ్లో కూడా లైవ్ కంటిన్యూ చేస్తా, షార్ట్ కంటిన్యూ చేస్తా, అట్లనే లాంగ్ వీడియో కూడా కంటిన్యూ చేస్తా. లాంగ్ వీడియోని అయితే దాదాపు అందరూ నా లాంగ్ వీడియోకి వెళ్ళి చూడడానికి సపోర్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తారని అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఎందుకంటే అడగంది అమ్మాయినా అన్నం పెట్టదు అన్నట్టు నా బాధ ఏందో మీకు చెప్తేనే కదా మీకు తెలిసేది. సో నేనైతే కంటిన్యూగా లాంగ్ వీడియోస్ పెడదాం అనుకుంటున్నా. అది సపోర్ట్ చేయడం చేయకపోవడం అనేది మీ చేతిలో ఉంది. అసలు ఇంకోటి ఏంటి అంటే చాలా వరకు చాలాసార్లు చెప్పిన వాళ్ళు వీడియోస్ వెళ్ళట్లేదు, ప్లీజ్ సపోర్ట్ చేయండి సపోర్ట్ చేయండి అని. అసలు వీడియోస్ పెట్టాలా వద్దా అది నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు అని అంటే చాలాసార్లు నేను చెప్తున్నా కానీ వ్యూస్ ఏం పెరగట్లేదు. సబ్స్క్రైబర్స్ అంతమంది సబ్స్క్రైబర్స్ ఉండి వంద వ్యూస్ పోవడానికి కూడా గగనం అవుతుంది చెప్పండి.
అంటే మినిమం ఒక థౌజండ్ వ్యూస్ పోయినా కూడా ఎంతో కొంత రెవెన్యూ ఉంటుంది. అంటే చిన్నదానికి చిన్న రెవెన్యూ అన్నట్టు మినిమం థౌజండ్ పోయినా ఏదో చిన్నగా ఉంటుంది మనకు. ఆ థౌజండ్ కాదు కదా, వంద పోవడానికి కూడా గగనమే అవుతుంది మన ఛానల్లో. అంటే ఇంకోటి ఏంటి అంటే నేను వీడియో చేస్తున్నా, వీడియోస్ వెళ్ళి ఎక్కడికో వెళ్ళి చేస్తలేను. నా లైఫ్ స్టైల్, పిల్లలు, నేను ఉండే విధానం, మార్నింగ్ స్కూల్కి పిల్లల్ని పంపే విధానం, నా లైఫ్ స్టైల్ మాత్రమే పెడుతున్నా. ఎందుకు అంటే బయటికి వెళ్ళి పెట్టొచ్చు కదా, ఇదేం చూస్తాం అని అంటే నేను ఇంట్లో ఉండి చేసే వీడియో మాత్రం నేను చేయగలుగుతా. వేరే entertainment అవి ఇవి చేయొచ్చు, కానీ ఎన్ని రోజులు వెళ్తా, ఎప్పుడో ఒక్కసారి మాత్రమే వెళ్తాం. ఆ ఒక్కసారి వెళ్ళే దానికోసం నేను నాకు ఎప్పుడో ఒక్కసారి వెళ్తే వైరల్ అవుతాయి అని అంటే ఏదో ఒక టైంలో వెళ్తా, అది వైరల్ అయితే మళ్ళీ ఇంట్లో ఉండి చేసే మళ్ళీ నా లైఫ్ స్టైలే కదా. అంటే రెగ్యులర్గా చేస్తే చేసే వీడియోస్ అయితే నా లైఫ్ స్టైలే, ఎటో ఎప్పుడో ఒకసారి వెళ్తాం కదా. సో ఈ వీడియోస్కే మీరు నాకు సపోర్ట్ చేయండి. అంటే కొంచెం ఇంట్రెస్ట్గా పెట్టాలంటే ఇంట్రెస్ట్ పెడతా, ఎట్లా పెట్టాలో కూడా మీ చేతిలో ఉంది, ఎట్లా పెట్టాలో కూడా చెప్పండి. ఏమైనా ప్రాంక్స్ చేయమంటారా, ఏమైనా ఫుడ్ ఛాలెంజ్, రెగ్యులర్గా మా లైఫ్ స్టైల్ రెగ్యులర్గా మా లైఫ్ స్టైల్ అయితే నేనైతే కంటిన్యూగా అప్లోడ్ చేసుకుంటూ వచ్చా వన్ మంత్ వరకు. ఒక వన్ మంత్ నుండి అయితే కంటిన్యూగా అయితే లాంగ్ వీడియో చేయలేదు. ఈ మధ్యలో ఈ వన్ వీక్ టెన్ డేస్ నుండి అయితే లైవ్ కూడా ఎక్కువ పెట్టట్లేదు. ఇంకోటి షార్ట్ వీడియోస్ కూడా మొత్తం ఆపే చేసిన ఆఫ్ చేసిన ఇప్పుడు ఇప్పటి నుండి కంటిన్యూ చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. దయచేసి కొంచెం మీరు చూసే లాంగ్ వీడియో మొత్తం చూడకున్నా పర్లేదు, ఒక వన్ మినిటా, హాఫ్ మినిటా, టూ మినిట్సా ఎంతో కొంత చూసి అయితే ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఏంటంటే ఇంకొంచెం వ్యూస్ పెరగడానికి అయితే ఛాన్స్ ఉన్నాయి. పోనీ ఇంకా ఫుడ్ ఛాలెంజ్ ఇంకోటి ఇంకా కొంచెం చేంజెస్ చేద్దామని అనుకుంటున్నా. ఏమైనా చేంజ్ చేయాలా, పిల్లలు వెళ్ళే టైంలో కాకుండా రామ్ నేను మామూలుగా ఎట్లుంటాం అట్లా పెట్టాలా, ఏదో ఒకటైతే మీరు కామెంట్ రూపంలో నాకైతే చెప్పండి. ఎందుకంటే పిల్లల లైఫ్ స్టైల్ మార్నింగ్ వాళ్ళు ఎట్లా వెళ్తారు, వాళ్ళకి ఎంత పని ఉంటుంది, ఎట్లుంటుంది అనేది అయితే పెడుతున్నా. ఇప్పటి నుండి ఇంకోటి ఏంటంటే రామ్ నేను ఎట్లా ఉంటాం, ఎట్లా మాట్లాడుకుంటాం అనేది కూడా పెడతా. ఇంకేమన్నా చేంజెస్ కావాలంటే కూడా ప్లీజ్ కామెంట్ రూపంలో నాకైతే మెసేజ్ పెట్టండి ప్లీజ్. దయచేసి కొంచెం వీడియో మొత్తం చూడకుండా హాఫ్ మినిట్ వన్ మినిట్ చూసినా పర్లేదు, చూసి అయితే ఒక లైక్ కొట్టడం అయితే మర్చిపోద్దు. మీరు ఇచ్చే నాకు ఒక చిన్న సపోర్టు లైక్ కొట్టడం, ఇంకోటి హైప్ అనే ఆప్షన్ ఉంది, దాన్ని కూడా క్లిక్ చేస్తే కొంచెం పాయింట్స్ రూపంలో ఎక్కువ మందికి వ్యూస్ అయితే వెళ్తాయి. మీ నుండి అయితే నేను కోరుకునేది అదే. ఎందుకంటే ఇక్కడి వరకు రావడం కూడా ఈవెన్ మీ వ్యూవర్స్ వల్లనే, అంటే సబ్స్క్రైబర్స్ వల్లనే. ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎవ్వరు కూడా నాకు సపోర్ట్ చేయలేదు, ఎవ్వరు కూడా చేయలేదు, ప్రామిస్ చెప్తున్నా, ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేయలేదు. అంటే సపోర్ట్ చేయడం అంటే నేను వీడియోస్ పెడితే ఎక్కడ ఏం అదైతే అని చూసి కూడా అంటే చూడకుండానే వెళ్ళిపోతారు, లైక్ కొట్టకుండానే వెళ్ళిపోతారు, ఏంది చూసి అని స్కిప్ చేస్తూ ఉంటారు. ఈవెన్ మనకు సపోర్ట్ చేసిందంటే తెలియని వాళ్ళే, నిజానికి కూడా ఇన్ ఏమంటారు కదా, మన అనుకున్న వాళ్ళే మనల్ని అది చేస్తారు, మనకి ఎవరో తెలియని వాళ్ళే హెల్ప్ చేస్తారు అన్నట్టు నిజంగా తెలియని వాళ్ళే సపోర్ట్ చేస్తున్నారు చాలా వరకు. లైవ్ పెడితే తెలిసిన వాళ్ళు వచ్చి ఒక కామెంట్ పెట్టడానికి కూడా చూస్తున్నారు, అంటే ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు లైవ్లో, అసలు ఏం మాట్లాడుతున్నారు అని చూస్తున్నారు, కానీ ఒక్క కామెంట్ కూడా పెట్టరు. అంటే మన మా రిలేటివ్స్, అది రిలేటివ్స్ కానీ మా దగ్గర వాళ్ళు ఎవరైనా కూడా చిన్న కామెంట్ కూడా పెట్టారు. అలాంటిది లైవ్లో మాత్రం అందరు మంచిగా నాకు చాలా వరకు సపోర్ట్ చేస్తూ నాకు సూపర్ చాట్ కానీ మెంబర్షిప్ కానీ తీసుకొని సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో ఒక్కరు కూడా మా వాళ్ళు అనేటోళ్ళు ఎవ్వరు కూడా లేరు. నిజానికి మన అనుకున్న వాళ్ళకి అంటే నా యూట్యూబ్ ఫ్యామిలీ నాకు ఇప్పటివరకు సపోర్ట్ చేసింది. మీ అందరి సపోర్ట్ ఇట్లనే కంటిన్యూ చేస్తూ ఇంకా ఎక్కువ సపోర్ట్ చేయాలని అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ప్లీజ్ ప్లీజ్ అందరైతే సపోర్ట్ చేయండి, ఓకేనా? వీడియో ఎండింగ్ వరకు చూస్తేనైతే ప్లీజ్ లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్.